కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ చేశారు కార్మికుల న్యాయమైన డిమాండ్ల కోసం దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న హైదరాబాద్ వేముల మారియా ఆధ్వర్యంలో నాచారంలో కార్మికులు ఇందిరా పార్క్ వరకు ర్యాలీగా బయలుదేరారు కార్మికులు నూట యాభై సంవత్సరాలుగా సాధించుకున్న చట్టాలను రద్దు చేయాలని బీజేపీ ప్రభుత్వం చూస్తుంది అని మండిపడ్డారు యాజమాన్యకులకు ఉద్యోగం చేయించుకున్నారు మీకు ఇష్టం వచ్చిన జీతం ఇవ్వండి అనే విధంగానే బీజేపీ ప్రభుత్వం వివరిస్తుంది ఇలాంటి కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున సమ్మె కార్యక్రమం నిర్వహించి బీజేపీ ప్రభుత్వం మెడలుంచి కార్మికుల సత్తా ఏంటో చూపిస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు పౌరులు సాధించుకున్న ముప్పై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా చేసి మొత్తం యావత్ భారతదేశం ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఒక మరణ శాసనం రాసినటువంటి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మికులకు ఒక గొడ్డలు పెట్టు లాంటి ఈ చర్యను వ్యతిరేకిస్తూ ఈరోజు ముప్పై కోట్ల కార్మిక వర్గం అంతా ఇలా రోడెక్కుతుంది ఈ కేంద్రం తీసుకొచ్చినటువంటి ప్రతి చట్టాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీ ఏజెంట్గా ప్రతి అంశాన్ని వీళ్ళు అమలు చేస్తుర్రు కాబట్టి వెంటనే ఈ చట్టాలను రద్దు చేయాలి ఏదైతే ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అమలుకు రాబోతుందని చెప్పి ఇలా కేంద్రం చట్టం చేసిందో దాన్ని రద్దు చేయాలి కార్మికులు పోరాటం సాధించుకున్నటువంటి ముప్పై తొమ్మిది చట్టాలను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఇవాళ బీజేపీ ఏదైతే కార్మికుల కోసం మేము సంక్షేమం అని చెప్తుందో ఏం సంక్షేమమో మీడియా ద్వారా నరేంద్ర మోడీ గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలను మేము అమలు చేయమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పాలన నడిపిస్తున్నావా బీజేపీ పాలన నడిపిస్తున్నావా బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్నావా రేవంత్ రెడ్డి గారు కార్మిక వర్గానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి కోటి జనాభాకు రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె సంపూర్ణంగా కార్మిక వర్గం అంతా రోడ్ ఎక్కుతుంది ఇవాళ బాలలింగంపల్లి ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి భారీ ప్రదర్శనగా ఇందిరా వరకు భారీ బహిరంగ సభ ఉంటుంది కార్మికులందరూ పొద్దున పది గంటల కల్లా అక్కడ చేరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఒత్తిళ్ళాలి కార్మికులు